హాయ్ అండి, welcome back our channel Prasanna మీ Eluru అమ్మాయి. ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? వీడియో పెట్టక చాలా రోజులు అవుతుంది కదా. ఇంక ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి రొయ్యల కీమా పలావ్ చేసుకుందాం. మీరు ఎప్పుడైనా రొయ్యల కీమా పలావ్ని చేశారా? చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రొయ్యల్ని బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, బిర్యానీ మసాలా, గరం మసాలా, రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకొని చేత్తో బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకుంటేనే మనకి చిన్న చిన్న పీసెస్ కింద కీమాలాగా అయిపోతుంది. ఇలా బాగా చేత్తో నలిపేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోండి. మీరు ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసి ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల నా ఛానల్ ఇంకా గ్రో అవుతుంది. స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. నూనె వేడైన తర్వాత హల్వా దినుసులు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, టమాటా, మీకు ఇంకేమైనా అవైలబుల్లో వెజిటేబుల్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. ఇవి ఒక ఐదు నిమిషాల పాటు మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత రొయ్యల కీమాను కూడా వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి బాగా దగ్గర పడే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత నానబెట్టుకున్న బియ్యం కూడా వేసుకోండి. ఈ బియ్యం కూడా వేసుకున్న తర్వాత బాగా అడుగు నుంచి పైకి కలుపుకుంటూ బియ్యం కూడా కీమాతో పాటు ఒక ఐదు నిమిషాలు ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోకి నీళ్ళు పోసుకుందాం. నేను ఇక్కడ ఒక లోటా వరకు బియ్యం తీసుకున్నాను. ఒక లోటా బియ్యానికి ఒకటిన్నర లోటా నీళ్ళు పోసుకోవాలి. ఇలా నీళ్ళు పోసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసుకుని ఒకసారి బాగా కలిపేసుకొని మరొక పదిహేను నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే పొడి పొడిలాడుతూ రొయ్యల కీమా పలావ్ రెడీ. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకోండి. అంతే, సింపుల్ అండ్ ఈజీగా రొయ్యల కీమా పలావ్ రెడీ. ఫస్ట్ టైం చేసిన వారు కూడా చాలా ఇష్టంగా చేస్తారు. చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నా వీడియో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు కనుక నా వీడియోని కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్.